13,000 రూపాయలు, 13,000 రూపాయలు, 13,000, 13,000, 13,000 రూపాయలు, 13,000 రూపాయలు, 13,000 రూపాయలు, 13,000 ఒక్కంద, 13,000 ఒక్కంద, 13,000 ఒక్కంద, 13,000 ఒక్కంద, ఒక్కంద, 200 రూపాయలు, 13,200, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 13,300, 300 రూపాయలు, 300 రూపాయలు, 350, 350, 30 బస్తాలు బాగుందండి. 350, 350, 350, 4 రూపాయలు బాబు, క్వాలిటీ బాగుంది. 400 రూపాయలు, 13,400, 500 రూపాయలు, 500 రూపాయలు, 30 బస్తాలు అన్న.
30 బస్తాలు.
13 600 రూపాయలు, 13,600, 650, 650, 700 రూపాయలు, 13, 750, 750, 800 రూపాయలు, 800, 850, 850, 900 రూపాయలు, 900, 950, 950, 950, 950, 13,950 రూపాయలు, 14 రూపాయలు, 14 రూపాయలు, 1450, 1450, 50 రూపాయలు, 50 రూపాయలు, క్వాలిటీ బాగుంది. 1350, 13 బాబు పాట బాగుంది బాబు. 14,000 పాట వచ్చింది.
ఏ నాయక.
14,050 పాట నాయకుడిరా, 14,050 పాట వచ్చింది. పాట మీద కొట్టేస్తున్నా. 14,050 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, అరే పోరే తీసుకుంది బారా. 14,050.
నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to LT farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. సో ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 14వ తారీఖు 2 నెల 25లో ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా కనుక చూసుకున్నట్లయితే 14,050 రూపాయలకు చేయడమే జరిగిందనమాట. సో నిన్నటితో పోల్చుకున్నట్లయితే ఇవాళ ఒక 150 రూపాయలు అయితే పెరిగింది అయితే అనుకోవచ్చు. సో మేజర్గా <coughs> మన ఖమ్మం మిర్చి మార్కెట్లో ఈరోజు దాదాపు 80,000 నుండి 1,00,000 బస్తాలు అయితే రావడమే జరిగింది. అదేవిధంగా కొనుగోలు కనుక చూసుకున్నట్లయితే డీలక్స్ క్వాలిటీ ఉన్నట్లయితే మాత్రమే 13,800 నుండి 14,000 వరకు మనకి ఓన్లీ డీలక్స్ క్వాలిటీలు మాత్రమే కొనుగోలు అయితే ఉన్నాయి. అదేవిధంగా బెస్ట్లు వచ్చేసి 13,500, అదేవిధంగా 13,600 వరకు అయితే కొనుగోలు అవుతా ఉన్నాయి. అదేవిధంగా మీడియాలు కనుక చూసుకున్నట్లయితే 13,000 నుండి 13,300, 400 వరకు అయితే కొనుగోలు అవుతా ఉన్నాయి. అదేవిధంగా చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే మనకి చైనాకు మా బంగ్లాదేశ్కి ఎక్స్పోర్ట్ వచ్చిందని చాలా ధరలు పెరుగుతాయని చెప్పి చాలా మట్టుకు అయితే చెప్తా ఉన్నారు. ధరలు పెరుగుతాయా పెరగవా అనేది ఇంతవరకు అయితే మనం చెప్పలేమండి. ఎందుకంటే అది ఓన్లీ పేపర్ ఆర్టికల్ మాత్రమే ఇస్తా ఉన్నారు. అదేవిధంగా కొంతమంది వాళ్ళ యొక్క వ్యూస్ కొరకు అదే అది చెప్తా ఉన్నారు. కానీ ధరలు పెరుగుతాయా పెరగవా అని అది మనం అయితే అంచనా వేయం. సో చైనాకు ఎగుమతులు, బంగ్లాదేశ్కి ఎగుమతులు వస్తున్నాయని వాళ్ళైతే ఇంకా మన క్లారిటీ అనేది ఏమైతే ఇవ్వలేదన్నమాట. ఓన్లీ మన పేపర్ స్టేట్మెంట్ కొరకు అదేవిధంగా ఈ టీవీ ఛానల్స్లు కానీ మీడియాలు మాత్రమే చెబుతూ ఉన్నాయి. మనకి ధరలు పెరుగుతాయా పెరగవా అనేది మనకి ఇంకా రాలేదు. అది ఓన్లీ మన పేపర్ స్టేట్మెంట్ మాత్రమే ఇస్తూ ఉన్నారు చైనాకి కానీ బంగ్లాదేశ్కి కానీ ఎగుమతులు. సో ధరలు అయితే ఇదే విధంగా ఉండబోతా ఉన్నాయి. ఒకవేళ పెరిగినా సరే ఒక 1000 నుండి 1500 వరకు మాత్రమే పెరుగుతాయండి. సో రైతులు అయితే ఎక్కువగా ఆశలు అయితే పెట్టుకోమాకండి. వాళ్ళు చెప్పేది ఓన్లీ వాళ్ళ యొక్క వ్యూస్ కొరకు మాత్రమే. అది ధరలు పెరుగుతాయా పెరగవా అనేది ఇంకా ఎక్స్పోర్ట్ అనేది స్టార్ట్ అయితే కాలేదు. అది ఓన్లీ పేపర్ ఆర్టికల్ మాత్రమే వస్తా ఉన్నది. అదేవిధంగా 18,000 మద్దతు ధర, 22,000 మద్దతు ధర అని చెప్పి కొంతమంది చెప్తున్నారు. అదంతా వాస్తవం అయితే కాదు. అదేవిధంగా మేజర్గా మీడియాలో అయితే 13,000 వరకు అయితే కొనుగోలు అవుతాయి. ఒకవేళ నార్మల్గా పిక్కలు అదేవిధంగా కొంచెం పండ్లు మెతకలు ఉన్నట్లయితే 12,000 నుండి 12,500 వరకు. ఓన్లీ డ్రై క్వాలిటీలు మాత్రమే మనకి మార్కెట్లో అయితే అమ్ముడుపోతాయి. ఎందుకంటే మనకి ధరలు అనేది లేకపోవడం చాలా, అదేవిధంగా చాలా మటుకు స్లో మార్కెట్ అయితే నడుస్తూ ఉన్నది. ఒకవేళ మీద అదేవిధంగా తాలు కనుక చూసుకున్నట్లయితే డ్రై ఫుల్ డ్రై అయితే 6,000 నుండి, అదేవిధంగా కొంతవరకు మనకి మిక్సింగ్ తాలు కనుక చూసుకున్నట్లయితే 6,000 6,300 వరకు మాత్రమే కొనుగోలు అవుతా ఉన్నాయి. తాలు మార్కెట్కి తీసుకురావడం కంటే మనకి ఇంటి దగ్గర నమ్ముకోవడం అయితే మేలైతే అనుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా వచ్చేసి అదేవిధంగా షార్క్ వన్ కానీ ఆర్మూర్ కానీ ఇవి వచ్చేసి డ్రై డీలక్స్లు ఉంటే 12,000 వరకు, అదే 11,500 వరకు మాత్రమే కొనుగోలు. ఇది మనకి ఓన్లీ తేజ మార్కెటే కాబట్టి మనకి ఓన్లీ తేజ మిర్చి మాత్రమే ఈ మనం ఖమ్మం మిర్చి మార్కెట్లో అమ్ముడు పోతూ ఉంటుంది. అవి ఆర్మూర్లు కానీ షార్క్ వన్లు కానీ ఇవైతే మనకి ఖమ్మం మిర్చి మార్కెట్కి అయితే అనుకూలమైనది కాదు. అవి వచ్చేసి ఓన్లీ మనకి గుంటూరు వరంగల్ మార్కెట్ మాత్రమే. అక్కడైతే కొంచెం అన్ని రకాలు అంటే అక్కడ అందరూ రకాల బయ్యర్స్ అనేది వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళైతే కొనుగోలు అవుతారు. మనకి ఖమ్మం మిర్చి మార్కెట్లో వచ్చేసి ఓన్లీ తేజాకు సంబంధించిన బయర్లు మాత్రమే వస్తారు. సో ఈ వీటిని ఈ విధంగా పాటించి ధరలు పెరుగుతాయని చెప్పి మీరైతే అపోహలు అయితే పెట్టుకోమాకండి. పెరిగినా సరే 1000 నుండి 1500, ఒకవేళ మంచి ఏసీ కండిషన్ ఉన్నట్లయితే 13,000 నుండి 13,000 కొనుగోలు. మనకి ఇప్పుడు ఫైనాన్షియల్ పరంగా ప్రాబ్లం అయితే లేదని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కంపల్సరీ ఏసీలు అయితే పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా వచ్చేసి ఖమ్మం మిర్చి మార్కెట్లో ఈ విధంగా ధరలు అయితే ప్రకటించడమే జరిగిందనమాట. సో రేపటి మార్కెట్లో మార్కెట్ ఏ విధంగా ఉంటుందో రేపటి వీడియోలో మనమైతే మరలా కలుసుకుందాం. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.